భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నిప్పుల కొలిమిలో కోల్ టౌన్ కొత్తగూడెం లోభానుడి భగభగలు, వడగాల్పులు, పగటి ఉక్కపోతలతో అల్లాడుతున్న జనం. 45 డిగ్రీలకు మించి నమోదవుతున్న గరిష్ట ఉష్ణోగ్రతలు. ప్రజల రక్షణ కొరకు ఉపశమన చర్యలు నిల్. పట్టించుకోని అధికారులు, పట్టించుకోని మునిసిపల్ అధికారులు. మూడు మునిసిపాలిటీలకు ఒకే కమిషనర్ ఉండటం వల్ల ఏ నియోజకవర్గాన్ని సరిగ్గా చూసుకోలేక పోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు. చలివేంద్రాలు 2-3 చోట్ల మాత్రమే పెట్టడం జరిగిందని ప్రజలు అభియోగిస్తున్నారు. ప్రధాన కూడలిలో జనావాసాల్లో పెట్టాలని కోరుతున్నారు. అందుబాటులో లేని ORS ప్యాకెట్లు, రోడ్లపై నీటిని చల్లించడం లేదు అని. కొత్తగూడెంలో పెద్ద పెద్ద పరిశ్రమలు ఉన్నాయని, ప్రధానంగా బొగ్గు గని సింగరేణి సంస్థ ప్రజలకు సంస్థ తరఫున వారి సేవలను అందియాల్సిన అవసరం ఎంతైనా ఉందని డిమాండ్ చేశారు. బొగ్గు కన్నుల్లో పనిచేస్తున్న కార్మికులకు ORS ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్స్, చల్లని పానీయాలు అందించాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలోనే రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే ప్రాంతంగా కొత్తగూడెం ఉంది. ఎండల తీవ్రత కారణంగా ఉదయం 9 గంటలు దాటితే రోడ్లపైకి రావడానికి జంకుతున్న ప్రజలు. ఎండ వేడికి తోడు వడగాడ్పులు. బోసిపోతున్న రోడ్లు. ప్రధాన కూడళ్లలో కర్ఫ్యూ వాతావరణం నెలకొంది. అత్యవసరమైతే తప్ప మధ్యాహ్న సమయంలో బయటకు రావద్దంటున్న వైద్యులు సూచిస్తున్నారు. ఎండ తీవ్రతకు ఇబ్బందులు పడుతున్న పిల్లలు, వృద్ధులు, మహిళలు. ఉష్ణోగ్రతలో పెరిగిపోవడంతో వేడి నుంచి ఉపశమనం పొందడానికి శీతల పానీయాలకు పండ్ల రసాలు, కొబ్బరి బోండాలు, నిమ్మకాయ సోడా వంటి చల్లని పానీయాలకు పెరిగిన డిమాండ్. ఏసీలు, కూలర్ల వద్ద ఉంటున్న ప్రజలు. పెరిగిన విద్యుత్ వినియోగం అధికారులు ఇప్పటికైనా స్పందించి రోడ్లమీద నీళ్లు చెల్లించాలని, రైల్వే స్టేషన్లో ప్రజలకు ORS ప్యాకెట్లు, మంచినీరు, ఎప్పటికప్పుడు మజ్జిగ ప్యాకెట్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
భాస్కర్, కొత్తగూడెం స్థానికుడిని. వేసవి వచ్చిందంటే చాలు మీ అందరికీ తెలుసు, కొత్తగూడెం ఎండలకు రాజధానిగా మారిపోయింది. ఈ దేశానికి ఎండలకు రాజధానిగా అంటా ఉంటారు. విపరీతమైన ఎండలు, అనధికారికంగా 50 డిగ్రీల పైచిలుకు ఎండలు ఉంటా ఉన్నాయని చెప్పి రికార్డుల్లో నమోదవుతా ఉన్నది.
కానీ ఈ ఎండల నుంచి, ఎండల బారి నుంచి ప్రజల్ని చైతన్యం చేయడం కోసం కానీ, ప్రజలను రక్షించడం కోసం కానీ ముందస్తు చర్యలు తీసుకోవడంలో పూర్తిగా ఈ ప్రభుత్వాలు వైఫల్యం చెందాయి. ఈ యొక్క అధికారులు పూర్తి నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. ఎక్కడా కూడా దూర దూర ప్రాంతాలు అక్కడక్కడ తప్ప మొక్కుబడిగా పెట్టారు తప్ప పూర్తిగా చలివేంద్రాలు ఎక్కడ కూడా ప్రధాన వీధుల్లో తప్ప సందుల్లో కానీ ఇంకా జనసంచారం ఉన్న ఇతర ప్రాంతాల్లో కానీ కూలీలు, అడ్డలు, తాపీలు పనిచేసే కాడ లేవు. అదేవిధంగా మజ్జిగ పరిసర సరఫరాలు లాంటి కార్యక్రమాలు లేవు. ముఖ్యంగా ఓఆర్ఎస్ లాంటి ప్రభుత్వమే ఇంటింటికి తిరగడం కానీ ఓఆర్ఎస్ కేంద్రాలు కానీ ఏర్పాటు చేయాలా. అటువంటి ఓఆర్ఎస్ కేంద్రాలు ఎక్కడా కూడా ఈ పట్టణంలో కానీ చుట్టుపక్కల ప్రాంతాలు కనబడట్లేవు. ఇంటింటికి తిరిగి వడదెబ్బ తీసుకోకుండా ఉండాల్సిన జాగ్రత్తలు చెప్పేటువంటి ఆరోగ్య శాఖ వారు కూడా ఎక్కడ ఆచూకీ కనబడతలేదు. ఈ రకంగా పూర్తిగా ప్రజలని ఈ ఎడదెబ్బల నుంచి ఏ రకంగా కాపాడుకోవాలి సందిగ్ధం చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ఈ యొక్క పాలకులు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కొత్తగూడెం ప్రాంతంలో అధికార యంత్రాంగం పూర్తిగా వడదెబ్బల నుంచి రక్షించుకోవడం కోసం ప్రజలను సంసిద్ధం చేయాలని, ప్రజలకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ విపరీతమైన ఉష్ణోగ్రతల కారణం సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్. ఇక్కడ బొగ్గు గనులు, ఓపెన్ కాస్ట్లు లేకపోతే పక్కనటువంటి థర్మల్ పవర్ స్టేషన్లు వాళ్ళు ఉండడం వల్ల బొగ్గు మరియు బొగ్గు ఆధారిత పరిశ్రమలు ఉండడం వల్లనే అన్ని ప్రాంతాల కన్నా ఇక్కడ విపరీతమైన వేడి ఉష్ణోగ్రత నమోదవుతా ఉంది. ఈ ప్రాంత ప్రజలకు ఇక్కడ ఉష్ణోగ్రతలు పెంచి వేడిని ఇస్తున్నటువంటి సింగరేణి యాజమాన్యం ఈ ప్రాంత ప్రజలను రక్షించడం కోసం మాత్రం ఏమాత్రం ఖర్చు పెడతలేదు. ఎక్కడ సింగరేణి ఆధ్వర్యంలో ఒక చలివేంద్రాలు ఏర్పాటు చేయడం కానీ, నీళ్లతో రోడ్లని తడపడం కానీ, ఎటువంటి చర్యలు, ఉపశమన చర్యలు కూడా చేయకపోవడం చాలా శోచనీయం. కాబట్టి ఇక్కడి నుంచి సింగరేణి యాజమాన్యం కూడా దీనిపై శ్రద్ధ వహించి సింగరేణి పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా సింగరేణి బొగ్గు గనులు ఓపెన్ కాసినటువంటి చుట్టుపక్కల 10-12 కిలోమీటర్ల ప్రాంతం అటువంటి ఈ కొత్తగూడెం పట్టణం ఆనుకున్నటువంటి ప్రధానమైనటువంటి గ్రామ పంచాయతీ పరిధిలో కొద్దిగా సింగరేణి వారు కూడా ముందస్తు చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని కూడా ఒక పౌరుడిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
లిక్కి బాలరాజు, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో మే నెలలో ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. దాదాపు 45 నుంచి 46 డిగ్రీలు ఇవాళ ఎండ ఉంది. అందుకని ఈ ప్రాంతంలో ఎక్కువ జిల్లా హెడ్ క్వార్టర్గా ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజలు ఎక్కువ మంది రోజువారీ తమ పనుల కోసం వచ్చిపోతూ ఉంటారు. వాళ్ళ దాహార్తిని తీర్చడం కోసం మున్సిపాలిటీ వైపు నుంచి ఇవాళ చలివేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కానీ ఇవాళ మున్సిపాలిటీ వాళ్ళు తూతూ మంత్రంగానే అక్కడక్కడ కొన్ని చలివేంద్రాలు ఏర్పాటు చేసి వదిలేశారు. అందుకని ప్రధానంగా ప్రజలు ఎక్కువగా సంచరించేటువంటి ప్రాంతాలు బస్టాండు, రైల్వే స్టేషను, చిన్న బజార్ ఇట్లాంటి ప్రాంతాల్లో ప్రజలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే సింగరేణి గనుల్లో పనిచేసేటువంటి కార్మికులు కూడా ఈ ఎండ తీవ్రతకు తీవ్రంగా నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అందుకని సింగరేణి యాజమాన్యం స్పందించి సింగరేణి కార్మికులు కూడా సెలవులు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే సాయంత్రం పూట కొద్దిగా చల్లటి వాతావరణం రావడం కోసం ట్యాంకర్లతోటి వాటర్ ఏర్పాటు చేసి రోడ్ల మీద నీళ్లు చల్లించేటువంటి ఏర్పాటు కూడా మున్సిపాలిటీ వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. ఇవేమి కూడా మున్సిపాలిటీ అధికారులు పట్టించుకోవడం లేదు. అందుకని ఇవాళ రాష్ట్రంలోనే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో, అందులో కొత్తగూడెం మున్సిపాలిటీలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అందుకని అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ప్రజల్ని ఈ ఎండ తీవ్రత నుంచి కాపాడడం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.